హాయ్ ఫ్రెండ్స్, మీ రాయలసీమ కుర్రాడు. ఈరోజు వీడియో వచ్చేసి ఒక గెలకు ఎన్ని అమ్మల్స్ అంటే ఎన్ని కాయలు పెట్టాలా, ఎన్ని రౌండ్స్ పెట్టాలా అనేది చెప్తాను నేను. వీడియోకి వెళ్ళే ముందు మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో వచ్చేసి వీడియో 10 మందికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను, కొత్తగా వచ్చి యువ రైతులకు ముఖ్యంగా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఉంది కదా గెల ఉంది కదా, దీనికి దగ్గర దగ్గర ఒక 13 నుంచి 14 ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అన్ని పెట్టకూడదు. అన్ని పెడితే ఏమవుతుందంటే లాస్ట్కి వచ్చే కొద్దీ ఇలా ఇలా సైజ్ తగ్గుంటా వస్తుంది. చూడండి పైన సైజ్ ఉంది, ఇలా తగ్గుంటా సైజ్ తగ్గుతూ వస్తుంది అన్నమాట. అటు మనం ఏం చేయాలంటే సైజ్ తక్కువ ఉండాలంటే చూడండి, ఇది మనము ఫస్ట్ ఇప్పుడు 14 ఉన్నాయి కదా, 14 మనం 12 పెట్టుకోవాలి. ఒకటి నుంచి 2 తీసేసేయాలి. ఇలా ఇలా తీసేయడం ఏం జరుగుతుందంటే మనకు కింద సైజ్ అనేది తక్కువ లేకుండా వస్తుంది. ఇలా మనం తొలగించేసుకోవాలి 2 3. ఎందుకంటే మనం పెట్టినా కానీ తర్వాత వాడు ఏం చేస్తాడంటే కాయలు కొట్టేవాళ్ళు మొత్తం దాన్ని వాళ్ళు కట్ చేస్తారు. మనకు వేస్ట్ అవుతుంది తర్వాత ముందు తర్వాత వాళ్ళు కట్ చేయకముందు మనం కట్ చేసుకునే అనుకో మనకు బెస్ట్. ఇలా చివర చీపు చివర 1 నుంచి 2 ప్రతి గెలకు తీసేయడం వల్ల మనకు మేలు. చూడండి ప్రతి దానికి మనం తీసేయాలి. ఎందుకంటే మనం చూడు గెలంతుందో ఇన్ని పెట్టకూడదు మనం ఒక గెలకు. ఎన్ని వస్తే అన్ని వదిలేస్తారు కొంతమంది. వదిలేస్తే ఏమవుతుందంటే కిందకి వచ్చి సైజ్ తగ్గిపోతుంది, వాళ్ళు కట్ చేసి పడేస్తారు ఆడ పక్కన. మళ్ళీ ఇలా తుంచి వేసేయాలి మనం ఖచ్చితంగా. మనం ఎన్ని వస్తే అన్ని పెట్టకూడదు. 10 పైన 10 9, ఒక మంది 9 పెడతారు, ఒక మంది 10 పెడతారు. 14 15 వచ్చేది ఏమంటే ఖచ్చితంగా 1 నుంచి 2 తీసేసానుకో, అంటే 9 ml 10 ml తీయాల్సిన పని లేదు. అంత మించి వస్తే ఖచ్చితంగా కింద ఒకటి తీసేయాలి. చూడండి చెడికెళ్ళలు ఖచ్చితంగా తీసేయాలి, లేకపోతే ఇబ్బంది. చివరి చెప్పులు ఖచ్చితంగా తొలగించాలి, తొలగించేసేయాలి ఖచ్చితంగా. 1 నుంచి 2 ప్రతి దానికి రెండేసి రెండేసి తీసేసుకోవాలి. గెలను బట్టి, అన్ని గెలలకు కాదు, చిన్న గెలలకు తీయద్దు, ఓన్లీ పెద్ద గెలలకు మాత్రమే. ఓన్లీ పెద్ద గెలలకు మాత్రమే తీయాలి.
ఇది కనిపిస్తున్నాయి కదా పెద్ద గెలలు, ఇలాంటి పెద్ద గెలలు మాత్రమే తీయాలి, అన్ని గెలలు తీయకూడదు. దీనికి ఇప్పుడు చూడు, రెండు తీసేయాలి ఖచ్చితంగా. ఎలాంటి చూడు, కాయ బాగుంది తీసేయకూడదు అంటే మళ్ళీ ఇబ్బంది, ఖచ్చితంగా తీసేయాలి. ఖచ్చితంగా తీసేయాలి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.